ఈ ఏడాది Rohit Sharma అండ్ Virat Kohli వీరిద్దరు కూడా ఒకరి తర్వాత ఒకరు అనూహ్యంగా టెస్ట్ Cricket నుంచి నిష్క్రమించారు. వాళ్ళు కొంత అయిష్టంగానే ఈ సుదీర్ఘ ఫార్మెట్కు గుడ్ బై చెప్పారనేటటువంటి చర్చ జరిగింది. గత ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన తర్వాత టీ ట్వంటీ ఫార్మెట్ నుంచి ఈ ఇద్దరు రిటైర్ అయినటువంటి సంగతి తెలిసిందే. ప్రస్తుతము Rohit Sharma అండ్ Virat Kohli వీరిద్దరూ అంతర్జాతీయ వన్డే ఫార్మెట్లో మాత్రమే కొనసాగుతున్నారు. అఫ్కోర్స్ ఐపీఎల్ ఆడుతున్నారు అనుకోండి, అది లీగ్ Cricket కాబట్టి అది అంతర్జాతీయ Cricket కాదు. ఇక ప్రస్తుతం వీళ్ళిద్దరూ అంతర్జాతీయ ఫార్మేట్లో కేవలం వన్డే ఫార్మేట్లో మాత్రమే ఆడుతున్నారు. రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ వరకు కొనసాగాలన్నటువంటి ఆలోచనతోనే అటు Virat Kohli కానీ ఇటు Rohit Sharma కానీ వీరిద్దరు కూడా ఆ ఆలోచనతోటే వన్డేలలో కొనసాగుతున్నారు. అయితే కొన్ని రోజులకు ముందు వరకు ఆ అవకాశాలు తక్కువగానే కనిపించాయి. అంటే రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ దాకా వీళ్ళు ఆడకపోవచ్చు, మధ్యలోనే వాళ్ళంతటా వాళ్ళు తప్పుకోవటమా లేదా వాళ్ళు తప్పించేలాగా చేయటమా, అంటే పొమ్మని లేక పొగబెట్టడం లాగా అలాంటి పరిస్థితులు కనిపించినాయి. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఓ పెద్ద అడ్డంకి తప్పిందనే చెప్పొచ్చు. నిరుడు ప్రపంచ కప్ గెలిచినటువంటి రోజే స్వచ్ఛందంగా టీ ట్వంటీ ఫార్మెట్ నుంచి తప్పుకున్నారు వీరిద్దరూ. అయితే టెస్టులకు మాత్రము ఇష్టపూర్వకంగానే రిటైర్మెంట్ ప్రకటించినరా అంటే అవును అని చెప్పలేం. బలవంతంగానే టెస్ట్ Cricket నుంచి రిటైర్ అయినట్లుగా చాలా వార్తలు వచ్చాయి. గతేడాది న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్, ఆ తర్వాత ఆస్ట్రేలియా పర్యటనలో ఓటమి వీళ్ళిద్దరినీ ఒత్తిడిలోకి నెట్టిన మాట వాస్తవం. ఈ రెండు సిరీస్ల్లోనూ ఇద్దరు అంచనాలకు తగ్గట్లుగా ఆడలేదు. ఇంగ్లాండు పర్యటనలో తామేంటో చాటి చెప్పాలని వీరిద్దరూ భావించారు. ఐపీఎల్ అనంతరం ఇంగ్లాండ్ సిరీస్ కోసం ఇద్దరూ సన్నద్ధమవుతున్నటువంటి ఫోటోలు సైతం సోషల్ మీడియాలోకి వచ్చాయి. కానీ హఠాత్తుగా అభిమానులకు షాకిస్తూ Rohit Sharma, Virat Kohli వీరిద్దరూ ఒకరి తర్వాత ఒకరు టెస్టులకు గుడ్ బై చెప్పేశారు. దీని వెనుక coach Gautam Gambhir, chief selector Ajit Agarkar ఉన్నారనేటటువంటి సందేహాలు వ్యక్తమయ్యాయి. జట్టుకు యువరక్తాన్ని ఎక్కించాలని, కెప్టెన్సీని శుభ్మన్ గిల్కు ఇవ్వాలని, జట్టంతా తన నియంత్రణలోనే ఉండాలనేటటువంటి ఉద్దేశంతో Rohit Sharma, విరాట్ కోహ్లీలకు Gambhir పొమ్మనకుండానే పొగబెట్టేశారనే చర్చ జరిగింది. భారత్ వరుసగా రెండు సిరీస్లు ఓడిపోవటము, Rohit Sharma, విరాట్ కోహ్లీలకు వయసు పెరగటము, ఫామ్ కొంత దెబ్బతినటంతో టెస్టులకు గుడ్ బై చెప్పక తప్పని పరిస్థితి నెలకొంది. ఇంకొన్ని నెలల తర్వాత ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్కు వెళ్ళబోతుండగా ఇంకో పెద్ద నిర్ణయం వెలువడింది. ఈ ఏడాది ఆరంభంలో ఛాంపియన్స్ ట్రోఫీలో జట్టును విజేతగా నిలిపినప్పటికీ రోహిత్ శర్మను కెప్టెన్గా తప్పించి శుభ్మన్ గిల్కు కెప్టెన్సీ పగ్గాలు అప్పగించారు. ఈ నిర్ణయంలో కూడా Gautam Gambhir, Ajit Agarkar అంటే చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar వీరిద్దరూ కీలక పాత్ర పోషించారన్నది స్పష్టం. రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకునే ఈ నిర్ణయం తీసుకున్నారనటంలో ఎలాంటి సందేహం లేదు. అప్పటిదాకా రోహిత్ను కొనసాగించే ఉద్దేశమే ఉంటే రోహిత్ శర్మనే సారథిగా కొనసాగేవాడు. ఈ నేపథ్యంలో రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీని అప్పటిదాకా ఆడనిస్తారా అనే సందేహాలు కలిగాయి.
ఆస్ట్రేలియా సిరీస్ సందర్భంగా అందరి దృష్టి వీరిద్దరి మీద, రోకోల మీద పడింది. వారి ప్రదర్శన విషయంలో అందరూ శూలశోధన చేయడం మొదలుపెట్టారు. అంటే స్పష్టంగా గమనించడం, ఆడతారా ఫెయిల్ అవుతారా అని. ఈ ఇద్దరు కూడా ఆ సిరీస్లో రాణించి పాస్ మార్కులు వేయించుకున్నారు. అయినా కూడా వీరిని Gambhir, Agarkar వన్డే జట్టులో కొనసాగిస్తారా లేదా ఏదైనా సిరీస్లో విఫలమైతే రిటైర్మెంట్ దిశగా వారిపైన ఒత్తిడి తెస్తారేమోనన్న సందేహాలు వ్యక్తమయ్యాయి. అయితే తాజాగా దక్షిణాఫ్రికాతోటి టెస్ట్ సిరీస్లో teamindia వైట్ వాష్కు గురి కావడంతో మొత్తం కథ అడ్డం తిరిగింది. గతేడాది న్యూజిలాండ్ సిరీస్ ఓటమే భారత Cricket జట్టుకు అతిపెద్ద అవమానంగా భావిస్తే ఇప్పుడు మరో వైట్ వాష్ ఎదురుకావడంతో అటు Gambhir ఇటు చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar పైన తీవ్ర విమర్శలు తప్పలేదు. ముఖ్యంగా కోచ్ Gautam Gambhir పైన విమర్శల దాడి మామూలుగా లేదు. అతను కోచ్ అయ్యాకే భారత జట్టు రెండు వన్డే సిరీస్లు కూడా కోల్పోయింది. దీంతో Gambhir మీద వేటు వేయాలనేటటువంటి డిమాండ్లు గట్టిగా వినిపిస్తున్నాయి. అగార్కర్పై కూడా ఇలాంటి వ్యతిరేకత కనిపిస్తుంది. వాళ్ళిద్దరే ఇప్పుడు తీవ్ర ఒత్తిడిలో ఉన్నారు. అంటే Rohit Sharma, విరాట్ కోహ్లీతో పోలిస్తే Gambhir, Agarkar పైనే ఒత్తిడి ఎక్కువగా ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో. వారికి అసలు పదవీ గండం కూడా ఉందనేటటువంటి వార్తలు వచ్చాయి. గౌతమ్ గంభీర్ను తప్పించాలనేటటువంటి డిమాండ్లు పెద్ద ఎత్తున వచ్చాయి. నా భవిష్యత్తు బీసీసీఐ మీద ఆధారపడి ఉందని కోచ్ Gautam Gambhir చెప్పడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు మధ్యలో అటు కోచ్ను కానీ ఇటు చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar కానీ తప్పించకూడదని బీసీసీఐ భావిస్తుంది. ఎలాగూ వచ్చే ఏడాది ఫిబ్రవరి మార్చి నెలలో జరిగేటటువంటి టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు వేచి చూడాలని, అప్పటితోటి వాళ్ళ యొక్క పదవీ కాలం కూడా ముగుస్తుంది కాబట్టి వాళ్ళే తప్పుకుంటారని బోర్డు వర్గాలు చెబుతున్నాయి. ఇప్పుడు Gambhir, Agarkar వీరిద్దరూ పవర్ కోల్పోయి తీవ్ర ఒత్తిడిలో ఉన్నారన్నది స్పష్టం. అభిమానుల్లోనూ వారిపైన వ్యతిరేకత మామూలుగా లేదు. ఇలాంటి స్థితిలో Rohit Sharma, విరాట్ కోహ్లీల జోలికి వచ్చే అవకాశమే లేదు అటు Gambhir కానీ ఇటు Agarkar కానీ. అయితే అటు కోచ్ గౌతమ్ Gambhir ఇటు చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar నుంచి రోకోలకు ఇబ్బంది తొలగిపోయినట్లే. ఇక వారిద్దరి ప్రదర్శనపైన శూల శోధన అనేది ఉండదు. ఇద్దరు స్వేచ్ఛగా ఆడుకోవచ్చు. అభిమానుల మద్దతు ఎలాగూ ఉంటుంది. అయితే ప్రస్తుతము Rohit Sharma యొక్క వయసు ముప్పై ఎనిమిదేళ్లు, Virat Kohli యొక్క వయసు ముప్పై ఏడేళ్లు. టెస్టులు టీ ట్వంటీలకు టాటా చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏడాదిలో వాళ్ళు Cricket ఆడేది మహా అయితే మూడు నెలలు మాత్రమే. ఐపీఎల్లో దాదాపు రెండు నెలల పాటు బిజీగా ఉంటారు. అంతర్జాతీయ క్రికెట్లో అప్పుడప్పుడు కొన్ని వన్డేలు మాత్రమే ఆడతారు. ఈ వయసులో ఫిట్నెస్ కాపాడుకుంటూ వన్డేల్లో రాణించడం అనేది అంత తేలికైనటువంటి విషయమేమీ కాదు. నిలకడగా రాణించకపోతే క్రమంగా అభిమానుల్లో కూడా వ్యతిరేకత తప్పదు. బీసీసీఐ కూడా వీరిపైన దృష్టి సారిస్తుంది. కాబట్టి ప్రదర్శన ఓ మోస్తారుగా ఉండాల్సిందే. అప్పుడే రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్లో ఈ ఇద్దరిని చూడగలం. అంటే ఈ ఇద్దరికి అటు కోచ్ Gautam Gambhir నుంచి ఇటు చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar నుంచి ప్రస్తుతానికైతే ప్రమాదమేమీ లేదు. ఎందుకంటే వాళ్లే ఇప్పుడు తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ నుంచి పెద్దగా ప్రమాదం అయితే లేదు రోకోలకు. అయితే వీళ్ళ ప్రదర్శన మాత్రం ఖచ్చితంగా ఓ మోస్తారు లేదా బ్రహ్మాండంగా ఉండాల్సిందే. అలా ఉంటేనే వీళ్ళు రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ వరకు కొనసాగుతారు. అయితే ప్రస్తుతానికి ఈ రోకోలకు అంటే Rohit Sharma, Virat Kohli వీరిద్దరికి కూడా అటు Gambhir నుంచి ఇటు Ajit Agarkar నుంచి ప్రమాదం అయితే లేదు. ఇక వీళ్ళ ప్రదర్శన ఆధారంగానే రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ వరకు వీళ్ళు కొనసాగేటటువంటి అవకాశం ఉంటుంది.